Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తుంది హౌస్ పర్ సేల్ అండి. ఇది నంద్యాల చెక్ పోస్ట్కి నందికొట్కూరు నంద్యాల రోడ్డుకి దగ్గరలో ఉన్న ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరీ డీటెయిల్స్ ఇస్తుంటారు. ఇది థర్టీ ఫార్టీ సైజులో మనకి G plus two duplex house అయితే సేల్కి వచ్చిందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి ప్లాట్లో అయితే ఉంది. ఇది మీకు కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్ ఫినిషింగ్లో ఉన్న ఇల్లు మీకు చూపిస్తున్నాను అండి. ఇది చాలా మంచిగా ఉంది. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇది thirty three feet road L P నెంబర్లో మనకి ఇల్లు అయితే మనకి చూస్తున్నారు. ఇది వరండా ఏరియా, ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండల్ అండి. వరండా ఏరియాలో మీకు వాల్ డిజైన్ వచ్చేసి టైల్స్ డిజైన్తో టోటల్గా కవర్ చేసినారు. అలాగే పిఓ ఇక్కడ పిఓపి డిజైన్ పీవీసీ విండోస్తో మనకి పీవీసీ డెక్లెమ్తో మనకి చేసినారండి. మెయిన్ డోర్ వచ్చేసి నెంబర్ వన్ టేక్ వుడ్ మనకి చూస్తున్నారు. మనం లోపల హాల్ చూస్తున్నామండి. హాల్లో ఎంటర్ అయినాము. కింద వచ్చేసి ఫ్లోరింగ్ గ్రానైట్, మీకు ఆపోజిట్ మొత్తం ఇంటీరియర్ డిజైన్ అయితే హైలైట్ ఉందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. సీనరీస్ మొత్తం టోటల్గా చాలా అందంగా తీ తీర్చిదిద్దారు. డిజైన్ ఇంటీరియర్ డిజైన్గా మనకి ప్రతిదీ దీంట్లో మీరు ఎటువంటి సెట్టింగ్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవ్రీథింగ్ వుడ్ వర్క్తో సహా టోటల్గా రెడీ టు మూవ్లో ఉందండి ఇల్లు. మీకు పిఓపి డిజైన్ కూడా చూస్తున్నారు చూడండి హాల్లో. ఇది హాల్ కూడా మీకు విశాలంగా ఉంది. వాల్ డిజైన్స్లో కూడా మనకి సీనరీస్ మనకి ఇచ్చారు. వివిధ సీనరీస్ అంటే మీకు ఫొటోస్, డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్ అనేది కూడా మీకు చూపించారు. ఇక్కడ బుద్ధుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ ముందర లోపల పెట్టడం జరిగింది. ఇక్కడ మెట్లు మెట్ల కింద హ్యాండ్ వాష్ ఏరియా పెట్టారు. అలాగే ఆపోజిట్లో ఒక బెడ్రూము, దీని ఇక్కడ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ మైన్ కింద మాకు చూపిస్తున్నారు. ఇక్కడ పూజ గది సపరేటు, మీరు వెంకటేశ్వర స్వామి ఫోటో చూస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ల్యాంప్స్ చూస్తున్నారు చూడండి. ఇది గ్లాసెస్తో మనకి లైటింగ్ ఫెసిలిటీస్ కూడా చాలా అందంగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు చూడండి కిచెన్ ఏరియా మనకి ఆగ్నేయంలో మనకి మూలలో ఆగ్నేయ మూలలో మనకి కిచెన్ ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో కూడా మనకి చాలా మంచి సెట్ చేసినారు. ఇక్కడ డైనింగ్ ఏరియాతో పాటు మీరు కిచెన్ ఏరియా కూడా చూస్తున్నారు. సెల్ఫ్లో వచ్చేసి విండోస్ మనకి వుడ్ వర్క్తో చేసినారు. ఇది ఆటోమేటిక్ లైటింగ్ ఫెసిలిటీస్ అనేది మనకి స్టెప్స్ కూడా ఇచ్చారండి. సెన్సార్ లైటింగ్ మనకు వచ్చింది. అలాగే మనకి డూప్లెక్స్ హౌస్ కాబట్టి సీనరీస్ మనకి చాలా అందంగా ఇచ్చారు. లోపల వుడ్ వర్క్ కూడా మనకి టోటల్ ప్రతి బెడ్రూమ్కి వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనం చూస్తున్నాము. ఇది వుడ్ వర్క్ మీకు చూస్తున్నారు చూడండి, చాలా అందంగా వచ్చింది. టోటల్ వుడ్ వర్క్తో ఫినిషింగ్తో మనకు చూస్తున్నారు. పిఓపి డిజైన్స్ కూడా టోటల్గా చేసినారు. హాల్ మనకి హాల్ విశాలంగా ఉంది, అలాగే బెడ్రూమ్స్ కూడా విశాలంగా ఉంది. దీంట్లో మీకు బాత్రూమ్స్, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. మీకు టైల్స్ డిజైన్తో టోటల్గా కవర్ అయి ఉంది. అలాగే మీకు లోపల కూడా పిఓపి డిజైన్స్ టైప్లో మీకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్తో పాటు మీకు షవర్ పాయింట్స్, అలాగే దీంట్లో హ్యాండ్ వాష్ టైప్లో కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా కానీ మీరు ఇక్కడ కంప్యూటర్ టేబుల్స్ పెట్టుకోవడానికి కూడా లోపల వుడ్ వర్క్ కూడా ఒక సపరేట్ చేయడం జరిగిందండి. ప్రతి వాల్స్కి ఒక సపరేట్గా మనకి లైటింగ్ ల్యాంప్స్ టైప్లో మనకి చాలా అందంగా తీర్చిదిద్దినారు. దీంట్లో వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఫిక్స్ చేసినారు. అలాగే మనకి ఫస్ట్ బెడ్రూమ్ నుంచి కింద బయటకు వచ్చినప్పుడు మనకి ల్యాంప్స్, అలాగే ఇక్కడ సైడ్లో గ్లాస్ డిజైన్స్ ఇవన్నీ మీకు చాలా అందంగా వచ్చింది. హాల్ మీకు ఏ విధంగా కనబడుతుందో మీకు చూపిస్తున్నాను. లోపల వచ్చేసి విత్ మనకి కర్టన్స్తో సహా టోటల్గా కవర్ చేసి ఉన్నారండి. ఇల్లు అయితే చాలా అందంగా ఉంది. మీరు ఖచ్చితంగా చూడవలసిన ఇల్లు. జీ ప్లస్ టూలో మనకి మీరు ఇంటీరియర్కే ఎక్కువ కాస్ట్ వస్తుందండి. ఇల్లు ఇక్కడ చూస్తున్నాం కాబట్టి టోటల్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. టోటల్గా ప్రైస్ రేట్తో సహా చెప్పేస్తాను, దీంట్లోనే మిస్ అవ్వకుండా టోటల్ చూడండి. ఇక్కడ మీకు స్టెప్స్ కూడా ల్యాంప్స్ చూస్తున్నారు చూడండి, స్టెప్స్ లైటింగ్స్, అలాగే పక్క ఇక్కడ నుంచి మీకు ఒక ఏం అందంగా కనబడుతుందో టోటల్గా చూపిస్తున్నాను మీకు. అది ఫస్ట్ ఫ్లోర్కి మనకు వస్తే ఎక్కుతున్నామండి. ఇక్కడ కొత్త కొత్త సీనరీస్ మనకి ఇవ్వడం జరిగింది. ఒక ఫొటోస్ అనేది మంచి డిజైన్ ఫొటోస్ తీసుకొని ఇవ్వడం జరిగింది. ఆపోజిట్లో ఒక హాలు, ఇక్కడ మీకు ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మీకు చూస్తున్నారు చూడండి, థీమ్స్ అనేది చాలా అందంగా తీర్చుకున్నారు. అలాగే ఇది రెండో బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ జీ ప్లస్ అంటే పైన ఫస్ట్ ఫ్లోర్కి వుడ్ వర్క్ మనకి విండోస్ అనేది వుడ్ వర్క్తో చేసినారు. వాల్ డిజైన్స్ కూడా చాలా అందంగా తీసుకున్నారండి. ఎవ్రీథింగ్ మీకు డిజైన్ చేయడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ గ్లాస్ డ్రెస్సింగ్ టే మనకి వాష్రూమ్ దగ్గరలోనే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గ్లాసెస్ మీకు ఇక్కడ ఫిక్స్ చేసినారు. అలాగే పైన పిఓపి టైప్లో మనకి చేయడం జరిగింది.
ఇది గ్లాసెస్ అండి. ఇది వాష్రూమ్. వాష్రూమ్లో మీకు ఇండియన్ టాయిలెట్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. షవర్ పాయింట్స్, అలాగే మీకు ట్యాప్ కనెక్షన్ కూడా మంచి కాస్ట్లీగా తీసుకున్నారండి. ఇక్కడ shower point, existing fans, ventilation పరంగా కూడా చాలా బాగుంది. ఇది థర్టీ ఫార్టీ థర్టీ ఫార్టీ సైజులో ఉండడం వల్ల కూడా టోటల్గా కాంపౌండ్ రావడం వల్ల దీనికి మొత్తంగా వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మీకు ఎవ్రీథింగ్ డ్రెస్సింగ్ టేబుల్తో పాటు పక్కన ఏదైనా సామాన్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఎవ్రీథింగ్ వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్ చేసినారు. అలాగే మనకి ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా కానీ ఇక్కడ మనకు అన్ని విధాలుగా టోటల్గా ఇక్కడ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మూవ్ అయ్యి ఇక్కడ జాయిన్ కావచ్చు. మీకు ఎలాంటి వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ అండి. అలాగే కింద స్టెప్స్ కింద పోతున్నప్పుడు సిండ్రీస్ చూస్తున్నారు చూడండి, చాలా అందంగా తీసుకున్నారు. ఇవి ఫొటోస్ కూడా చాలా మంచి కలర్స్లో వచ్చినాయి. అలాగే ఆపోజిట్లో మనకి ఏం అంటే మనం సపరేట్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలనేది ఏం లేదు, టోటల్ ఫిక్స్ చేసి పెట్టారండి. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇది రెండో బెడ్రూమ్స్ మీరు చూస్తున్నారు. వాల్ డిజైన్స్ కూడా మీరు తీసుకున్నారు, చాలా బాగుంది. అలాగే పిఓపి డిజైన్స్ కూడా మీకు ఎవ్రీథింగ్ మీకు వుడ్ వర్క్. ఇది రెండో బెడ్రూమ్ కూడా వుడ్ వర్క్ చూస్తున్నారు. అలాగే dressing table, T V showcase area or ఇక్కడ మన కంప్యూటర్ ఇట్లాంటివి మనం ఏదైనా మనకి ల్యాప్టాప్స్ పెట్టుకొని వర్క్ చేసుకునే విధంగా అన్నీ ఉన్నాయండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూడండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సేమ్ మనకి కింద ఎలా చూపిస్తున్నానో సేమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటే కలర్స్ తీసుకున్నారు. టైల్స్ డిజైన్స్ అనేది చిన్న కలర్స్ ఒకటే చేంజ్ అయినాయి, మిగతా అన్నీ సేమ్ డిజైన్తో టోటల్గా ప్రతిదీ కాస్ట్లీ అనేది తీసుకోవడం జరిగిందండి. ఇది కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. పైన కూడా మీరు చూస్తున్నారు చూడండి. ఇది రెండో బెడ్రూమ్ చూశారు. బయట వచ్చినప్పుడు ఇది సిండ్రీస్ చూస్తున్నారు చూడండి. ఇది మన ఫ్లవర్స్ టైప్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే పిఓపి డిజైన్స్తో, అలాగే మీకు ఇక్కడ సైడ్లో పైకి ఎక్కడానికి ఒక స్పేస్ అనేది స్టెప్స్ అనేది చూస్తున్నారు. అలాగే బయట వరండా మన టైప్లోనే బయట రావడానికి మనకి అన్నీ చూస్తున్నాం చూడండి. ఈ ఏరియాలో మనం లోపల వెళ్తే బయట కూర్చోవడానికి కూడా స్పేస్ అనేది చాలా అందంగా చేసినారు. వాల్ డిజైన్స్ కానీ మీకు ఇక్కడ గ్లాసెస్ అనేది కూడా చాలా అందంగా తీసుకున్నారు. ఇది చూపిస్తున్నాను చూడండి. పైన మీకు పిఓపి అలా గ్లాసింగ్స్ అనేది కూడా అందంగా తీసుకున్నారండి. లైటింగ్ ల్యాంప్స్ అనేది రాత్రిపూట కూడా మీకు మంచిగా వస్తుంది. ఇక్కడ టైల్స్ కూడా, వాల్ టైల్స్ కూడా మీకు మంచిగా తీసుకున్నారు.
ఇక్కడ మీకు బయట బాల్కనీ టైప్లో ఇల్లు ఇక్కడ కూడా మీకు బాగుంది. ఇక్కడ హాల్ అండి. ఈ హాల్లో మీరు సిండ్రీస్ అలాగే పిఓపి డిజైన్స్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. అదే సేమ్ మనకి ఇంకో బాల్కనీ టైప్లో ఇక్కడ బయట వచ్చింది హ్యాండ్ వాష్ ఏరియా. అలాగే ఈ బాల్కనీలో మీకు హ్యాండ్ వాష్ ఏరియాతో పాటు పక్కన మన వాషింగ్ ఏరియా టైప్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మీకు టైల్ డిజైన్స్తో టోటల్ కవర్ అయింది వాల్స్. అలాగే పీవీసీ డెక్లమ్స్తో పిఓపి డిజైన్స్ అనేది కూడా చేయడం జరిగిందండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకు వుడ్ వర్క్ ఇవన్నీ టోటల్ చూపించాను. ఇక్కడ మీకు టీవీ పెట్టుకునే విధంగా ఆపోజిట్లో మనకి చూస్తున్నారు. అలాగే మీకు లోపల ఇక్కడ సపరేట్ వుడ్ వర్క్ చేపించారు కదా. ఇది ల్యాంప్స్తో మనకి కనబడుతుంది చూడండి. లైటింగ్ ఫెసిలిటీస్తో మనకి మంచి అందంగా డిజైన్తో అవి తీసుకున్నారు. అలాగే సైడ్ మనకి మన బొమ్మలు కూడా చాలా మంచి తీసుకున్నారు. ప్రతి బాక్స్లో ఒక అందంగా రావడానికి తీర్చి తీసుకున్నారు. బిల్డర్ అయితే చాలా అందంగా అందంగా కట్టుకున్నారండి. ఇది మనకి స్టెప్స్ కూడా ఆటోమేటిక్ లైట్ సెన్సార్ లైటింగ్స్ వస్తాయండి. ఇది మనం ఎక్కితేనే మనకు సెన్సార్ లైట్ వచ్చేటట్లు మనకు ఉంది. ఇల్లు చూస్తున్నారు చూడండి. ఇది సెకండ్ ఫ్లోర్ మనం వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఆటోమేటిక్ సెన్సార్ లైట్ అనమాట. మనిషి ఇక్కడ ఎక్కుతున్నారంటే సెన్సార్ లైట్ వస్తుంది. అలాగే ఇక్కడ జూమర్ ఇచ్చారు చూడండి. జూమర్ ఇక్కడ ఇది లాస్ట్ సెకండ్ ఫ్లోర్ కాబట్టి జూమర్ ఇక్కడ లాస్ట్లో ఉంది. ఇది కూడా చాలా మంచి అందంగా తీసుకున్నారండి. అక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు లైటింగ్ వ్యూస్ అనేది ఇక్కడ డిజైన్ ఇంటీరియర్ డిజైన్ చూస్తున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇక్కడ స్టెప్స్ ఇక్కడ స్టెప్స్ ఎక్కుతున్నాము మనకు. అవన్నీ మీకు ఇక్కడ నుంచి ఏ విధంగా వ్యూస్ అనేది మీకు చాలా అందంగా చూపించాలని నా ప్రయత్నం చేశాను. మీరు ఈ వీడియో కాకుండా మీరు డైరెక్ట్ వచ్చి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇంత మంచి ఇల్లు ఉంది. థర్టీ ఫార్టీ సైజులో మంచి ఇల్లు అనేది మీకు రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో మనకి ఒక బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇక్కడ పిఓపి డిజైన్స్తో పాటు ఫ్లోరింగ్స్ అన్నీ గ్రానైట్ అండి. మీకు టైల్స్ అనేది తీసుకోలేదు, ఎవ్రీథింగ్ మీకు గ్రానైటే వాడినారు. ఇది attached bathroom. At the same కింద ఏ విధంగా తీసుకున్నారో పైన కూడా అదే విధంగా తీ తీర్చిదిద్దారు. సేమ్ లైక్లో మనకి ఉంది కాబట్టి కలర్స్ ఒకటే చేంజ్ అయినాయి, మిగతా అన్నీ సేమ్ డిజైన్ అనేది అన్ని విధాలుగా చాలా బాగా తీర్చిదిద్దినారండి. ఇంటీరియర్ డిజైన్స్ అయితే మంచి క్లాస్గా వచ్చింది.
మీకు థీమ్స్ కూడా మంచి మంచి థీమ్స్ తీసుకొని ప్రతి వాల్కి, బెడ్రూమ్స్కి, హాల్కి ఎవ్రీథింగ్ బాగా చేశారండి. ఇది బయట ఇప్పుడు మన వుడ్ వర్క్తో, ల్యాంప్స్తో ఇక్కడ కూడా అందంగా తీర్చిదిద్దినారండి. ఇక్కడ హాలు, ఇది రెండో బెడ్రూము చూస్తున్నారు చూడండి. ఇది రెండో బెడ్రూమ్కి ఒక్కటే ఇప్పుడు పిఓపి డిజైన్ అన్నీ ఉన్నాయి, వుడ్ వర్క్ ఒకటే చేయలేదండి. ఇది లాస్ట్ టోటల్గా మీకు కటన్తో సహా టోటల్గా రెడీమేడ్గా ఉందండి. ఇల్లు అయితే ఎక్సలెంట్ ఉంది. మనకి ఇది కోటి ఎనభై లక్షలు చెప్తున్నారండి. prize negotiable ఉంటుంది. ప్రైజు ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు, prize negotiable ఉంటుంది. ఇది పైన సెకండ్ ఫ్లోర్లో మనం చూస్తున్నాము. ఇక్కడ కూడా మీకు బాక్స్లో సపరేట్ సపరేట్గా మనకు ఒక బొమ్మలు తీసుకొని అందంగా దిద్ది తీసుకున్నారు.
Mama Ramakrishna Paramahamsa.
ఇక్కడ చూస్తున్నారు చూడండి, టోటల్గా పైనుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇది లాస్ట్ ఫ్లోర్లో అండి. ఇది సెకండ్ ఫ్లోరు. టోటల్గా పైకి ఎక్కడానికి కూడా స్పేసు ఇక్కడ నిచ్చెన ఇచ్చారు, ఐరన్ నిచ్చెన. మీకు ల్యాంప్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో మనకి ఇవ్వడం జరిగింది. సో ఇల్లు అయితే చాలా బాగుంది. స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. సార్ ఇక్కడ ముప్పై నలభై సైజు కాబట్టి ఇల్లు కూడా మంచి స్క్వేర్లో మనకి ఇల్లు కట్టడం జరిగింది. అలాగే మంచి థీమ్స్ ఇట్లాంటివన్నీ ఇంటీరియర్స్ కూడా మంచి తీసుకోవడం జరిగింది. సింపుల్గా ఇల్లు అయితే చాలా బాగుంది. ఆటోమేటిక్స్ ఇవన్నీ ల్యాంప్స్ అంటే లైటింగ్స్ ఇవన్నీ రావడము, ఇవన్నీ ల్యాంప్స్ కానీ మీకు థీమ్స్ కానీ వుడ్ వర్క్ కానీ మీకు జూమర్ కానీ డూప్లెక్స్లో ఏ విధంగా మనకి రెండు ముప్పై నలభైలో అంటే మూడు సెంట్లలో ఎట్లా ఇల్లు కనబడుతుందో ఆ విధంగా కనబడుతుందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మీరు వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ప్రైస్ రేట్ చెప్పాను చూడండి, కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుందండి. అలాగే పూజ గది కూడా సపరేట్గా మంచి వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. మీకు కిచెన్ ఏరియా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇంటీరియర్స్ కూడా మీకు అన్ని విధాలుగా ఉంది. తూర్పుకి ఇల్లు మనకి మెయిన్ డోరు, అలాగే గేట్ వచ్చేసి ఉత్తరానికి మనకి ఇవ్వడం జరిగింది. ముందర Parking Area కూడా మనకి బాగా వచ్చింది. అలాగే కార్నర్ ఇల్లు కూడా కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా కానీ ఇక్కడ లొకేషన్ కూడా చాలా అందంగా ఉంటుంది, ఎందుకంటే నివసించే విధంగా ఉంది. అలాగే లొకేషన్ కూడా లివింగ్ పర్పస్ మనకి ఇక్కడ ఉండే విధంగా ఉందండి. ఇది చాలా దూరం లేదు, మనకి నియర్ బై నంద్యాల చెక్ పోస్ట్కి దగ్గరలో ఉంటుంది. కోటి ఎనభై లక్షలు దీనికి Bore, Sampu, Approval అన్నీ ఉంది. మీకు Loan Facility కూడా వస్తుందండి. స్క్రీన్ మీద నెంబర్.